Hi hello welcome to Sushma diaries. ఈరోజు నేను సింగపూర్లో one of the famous beach అయిన palawan బీచ్కి అయితే తీసుకెళ్తాను మిమ్మల్ని. సో ఇదైతే సెంటోసాలో ఉందన్నమాట. అండ్ సెంటోసాలో నేను ఆల్రెడీ సిలోసా బీచ్ అయితే కవర్ చేసా, మనం ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో. ఆఫ్టర్ that మళ్ళీ నేనైతే అటువైపు వెళ్ళలేదన్నమాట. సో ఈరోజు అయితే palawan beach అయితే కవర్ చేద్దాం అనుకుంటున్నా. బీచ్ అయితే చాలా బాగుంటుంది, మొత్తం వీడియో అయితే చూడండి, మీకైతే నచ్చుతుంది. అండ్ ఫస్ట్లీ మనమైతే హార్బర్ ఫ్రంట్ అయితే రావాలన్నమాట, ఇన్ కేస్ మనం ట్రైన్లో వెళ్ళాలి అనుకుంటే. సో ఇక్కడ నుంచి అయితే మనకు మోనో రైల్ ఉంటుంది. లాస్ట్ టైం అయితే మనకు మనీ అయితే డిడక్ట్ అయ్యేది కాదు, బట్ సెంటోసా నుంచి ఇప్పుడైతే ఫోర్ డాలర్ అయితే కట్ చేస్తున్నారనమాట, ఎంట్రీ ఫీ అయితే ఉంది. సో అక్కడ మనకి ఈజీ లింక్ కార్డ్ ద్వారా కూడా చేసుకోవచ్చు, లేదంటే అక్కడ పే చేసుకోవచ్చు. సో కార్డులో ఆటోమేటిక్గా డిడక్ట్ అయిపోతుంది కాబట్టి మనకు తెలియదు ఒక్కొక్కసారి. సో ఫోర్ డాలర్ అయితే కట్ అవుతుందన్నమాట బోత్ సైడ్స్కి. అండ్ ఇప్పుడైతే నేను నా జర్నీ స్టార్ట్ అయింది. అండ్ నేను ఆ రోజు అయితే పబ్లిక్ హాలిడే రోజు వెళ్ళాను అనమాట. మనకి పబ్లిక్ హాలిడేస్ అండ్ వీకెండ్స్ మాత్రం చాలా అంటే చాలా రష్గా ఉంటుంది. అండ్ నా బ్యాడ్ లక్ అక్కడ ఎక్స్కలేటర్ కూడా పనిచేయట్లేదు, అందుకని చెప్పి స్టేర్ కేస్ అయితే యూజ్ చేయమని అక్కడైతే డైరెక్షన్ అయితే ఇస్తున్నారు. ఇంకా స్టేర్ కేస్ తీసుకొని అయితే కిందకైతే వెళ్ళిపోయాము. వన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మనకి ఇక్కడ ఇలా బీచ్ షటిల్ అని చెప్పి ఒక డైరెక్షన్తో మనకైతే కనిపిస్తుంది కదా. సో ఇక్కడైతే మనకి షటిల్ బస్ సర్వీస్ అయితే ఉంటుందన్నమాట. విత్ ఇన్ the island అన్ని బస్సెస్ సర్వీసెస్ అయితే మనకు free ఆఫ్ కాస్ట్, ఎక్కడికి నుంచి ఎక్కడికైనా తిరగవచ్చు ఇన్ సెంటోసా ఐలాండ్ అయితే కనుక. సో ఈ బస్ అయితే ఎక్కేసాను నేను. ఈ బస్సెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బస్సెస్ అయితే ఉంటాయి. మాకైతే ఈ బస్ వచ్చింది. కొన్ని అయితే ఓపెన్గా ఉండి అలా ఉంటాయి అన్నమాట. సో మనకి వ్యూ కూడా చూడడానికి అది బాగుంటుంది. బట్ మరీ ఎక్కువ డిస్టెన్స్ ఏమి ఉండదు, వాకబుల్ డిస్టెన్సే. బట్ ఎండలో ఎక్కువ ఏం నడుస్తాం అనుకుంటే కనుక మనం ఇలా షటిల్ బస్ సర్వీస్ అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే బస్లో వెళ్తున్నా. హార్డ్లీ ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు అక్కడికి వెళ్ళడానికి. అండ్ బస్ లోపల నుంచి అయితే వ్యూ ఇలా ఉందన్నమాట. అండ్ మీరు చూడొచ్చు ఎంత డిస్టెన్స్ ఉందో, ఒక టూ త్రీ మినిట్స్ పట్టింది అనుకుంటా అంతే. మీరు నోటీస్ చేసినట్లయితే బస్ కూడా చాలా స్లోగా వెళ్తుంది. సో that మనం మొత్తం అబ్జర్వ్ చేయొచ్చనో ఏంటో నాకు తెలియదు, కానీ మేబీ అందుకే అనుకుంటా వ్యూ చూస్తారనో ఏంటో చాలా స్లోగా వెళ్ళింది అసలు.
సో మనమైతే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఆల్రెడీ మీకు కొంచెం కనిపించిపోతుంది కదా. సో మనమైతే రీచ్ అయిపోయాము. ఇప్పుడైతే బస్ దిగేసి బీచ్ లోపలికి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. అన్నట్టు మీకు షటిల్ బస్సెస్ వేరే టైప్ ఉంటాయని చెప్పా కదా, ఇక్కడ కనిపించింది కదా, అలా ఉంటాయన్నమాట. అండ్ మనం బీచ్కి అయితే దగ్గరలోకి అయితే వచ్చేసాము ఇప్పుడు. సో వన్స్ మనకి బస్ ఆగిన తర్వాత అయితే దిగి అయితే లోపలికి వెళ్ళిపోదాము. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ అయితే మీకు అక్కడ చిన్న బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అదనమాట. దాన్ని అయితే డీటెయిల్గా లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు. అండ్ ఆ బ్రిడ్జ్కి ఇవతల ఒకలా ఉంటుంది, అటువైపు వేరొకలా ఉంటుంది అనమాట. సో ఫస్ట్ అయితే మనం బీచ్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. సో వెళ్ళగానే అయితే ఇలా ఉందన్నమాట స్టార్టింగ్ స్టార్టింగ్ ఇంకా చాలా సన్లైట్ ఉంది కదా, కొంతసేపు కూర్చొని ఎంజాయ్ చేద్దాము, తర్వాత అటువైపు వెళ్దాము అని చెప్పి నేను అనుకున్నాను ఆ బ్రిడ్జ్ మీద ఫొటోస్ అవన్నీ తీసుకోవడానికి. బట్ అప్పటికే అనౌన్స్మెంట్ ఇచ్చేస్తున్నారనమాట. సిక్స్ ఫిఫ్టీన్ ఎంతో అయింది టైం, సిక్స్ థర్టీకి క్లోజ్ చేసేస్తాం బ్రిడ్జ్. సో అటు ఎవరైనా వెళ్ళాలనుకున్నా వెళ్ళాలి అని చెప్పేసి అనౌన్స్మెంట్ ఇచ్చారనమాట. అమ్మో ఎలా అయితే అవ్వదు అని చెప్పేసి అప్పుడు మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా సన్సెట్ అయిపోతుందని చెప్పి అటైతే వెళ్ళానమాట. సో ఈ బ్రిడ్జ్ అది ఎలా ఉంటుందో అది కూడా చూసేద్దాము, వచ్చేయండి. సో ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఫేమస్ అయిన బ్రిడ్జ్ ఇదే అనమాట. సో ఇక్కడికైతే వచ్చేసాం మనం. బట్ అసలు ఈ బీ ఈ బ్రిడ్జ్ అయితే కనుక ఇలా చూస్తుంటే నార్మల్గా కనిపిస్తుంది, కానీ నడుస్తుంటే కంప్లీట్ షేక్ అయిపోతూ ఉంది. అండ్ మోరోవర్ చాలామంది క్రౌడ్, అది చాలా క్రౌడెడ్గా ఉందన్నమాట. ఎందుకంటే క్లోజింగ్ టైం కాబట్టి అలా వస్తూనే ఉన్నారు జనాలు. అండ్ వీకెండ్స్ కదా, అస్సలు ఖాళీ ఉండవు అనమాట బీచెస్ అవిని సింగపూర్లో వీకెండ్స్ మాత్రం. సో అసలు అది ఎలా షేక్ అవుతూనే ఉంది, నాకు షూట్ చేయడం కూడా చాలా ఇబ్బంది అయింది. చూడండి అసలు నడవడానికి కూడా ఖాళీ లేదు, అలా వస్తూనే ఉన్నారు జనాలు. సో చాలా కష్టపడి అయితే ఇక్కడ ఫోటోషూట్ అయితే చేశాను అనమాట. మనం వెళ్ళాము అంటే ఫోటోషూట్ చేయకుండా ఉండలేముగా. సో ఫోటోషూట్ అయితే ఏదో కష్టపడి అయితే అయిపోయింది. అండ్ ఇక్కడ సన్సెట్ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ ఇటువైపు బీచ్ అంతా ఇదంతా తర్వాత కవర్ చేద్దాం, ఫస్ట్ అయితే మనం వెళ్ళిపోదాము, అటువైపు ఏముందో చూసి వచ్చేద్దాం ఫస్ట్. సో కొంచెం ఓవర్ యాక్షన్ చేయాలిగా ఫొటోస్ కోసం అని చెప్పేసి కొంచెం ఇలా రీల్స్ కోసం అయితే ఏదో తిప్పలు పడుతున్నాను అనమాట ఇక్కడ. అయిన తర్వాత మనం బ్రిడ్జ్ అవతలకి వెళ్తే ఇలా ఉందన్నమాట. మొత్తం అక్కడ హౌస్ లాగా, వుడెన్ హౌస్ లాగా కన్స్ట్రక్ట్ చేసి చాలా బాగుంది వ్యూ మొత్తం. ఫోటోషూట్కి అయితే బెస్ట్ స్పాట్ అసలు ఇది. అండ్ సన్సెట్తో ఫొటోస్ తీసుకోవాలన్నా కూడా చాలా బాగుందన్నమాట ఇక్కడ. సో ఇక్కడ కూడా మనం రెండు మూడు ఫోటోషూట్లు అయితే అయిపోయాయి అనమాట. కానీ నేను కొంచెం డిలే చేశాను యాక్చువల్గా. సో మనకి సన్సెట్ కొంచెం ఎక్కువ అవ్వడం వల్ల లైట్ అనేది తక్కువ అయిపోయింది అనమాట. అండ్ ఇక్కడ చూడండి, ఏదో యానిమల్ అయితే కనిపించింది నాకు. దాన్ని షూట్ చేయడం కోసం లోపల లోపలికి మరీ వెళ్ళిపోయి షూట్ చేశాను. కానీ అది ఒక్కసారి చిన్నది షేక్ చే షేక్ అవగానే భయం వేసింది నాకు. అదేదో నా మీదకి వస్తున్నట్టు ఫీల్ వచ్చిందనమాట జూమ్ చేసి షూట్ చేసేసరికి, కొంచెం క్లోజ్ షాట్ పెట్టేసరికి. సర్లే అని చెప్పి అక్కడి నుంచి అయితే వచ్చేసాను. అన్నట్టు మీలో ఎంతమందికి ఇలా బీచ్ పక్కన కొంచెం ఫారెస్ట్ ఏరియా లాగా ఎలాంటి ఎన్వైర్న్మెంట్ ఉంటే నచ్చుతుంది? నాకైతే చాలా బాగా నచ్చుతుంది. అండ్ మోర్ ఓవర్ బ్రిడ్జ్ దాటితే చాలా బాగుంటుంది, బ్రిడ్జ్ దాటితే చాలా బాగుంటుంది అని చెప్పేసి బిల్డప్ ఇచ్చాను. ఒకవేళ బాగోకపోతే అదేదో మూవీలో నాగార్జున బ్రహ్మానందాన్ని తిట్టినట్టు బ్రిడ్జ్ దాటితే బాగుంటుంది అన్నారు, చంపేయాలి వాడిని అని తిడతాడు కదా, అలాగని తిడతారేమో అని భయమేసింది. బట్ నిజంగా చూడండి సన్సెట్ ఇదంతా ఎంత బాగుందో చూడడానికి చాలా బాగుంది కదా. నాకైతే సూపర్ నచ్చింది అసలు ఈ ప్లేస్ మాత్రం. చాలా పీస్ఫుల్గా కూడా ఉంది. బట్ బ్యాడ్ లక్ అప్పటికే సిక్స్ థర్టీ అయిపోతుందని క్లోజింగ్ టైం అన్నారనమాట. సో ఈలోగా ఇక్కడ ఒక యానిమల్ అయితే వచ్చేసింది. ఇది అసలు ఏంటో నాకు తెలియట్లేదు. క్రొకోడైల్ అంటే క్రొకోడైల్ కాదు, మరి ఇదేంటో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, యానిమల్ ఏంటో అసలు. సో ఇదైతే బాగా చెప్పేస్తుంది అనమాట వచ్చి. ఇంతకుముందు కనపడలేదని ఫీల్ అయ్యాం కదా, ఇక్కడైతే క్లియర్గా కనిపించింది. ఇక బ్రిడ్జ్ దాటైతే ఇటైతే మళ్ళీ వచ్చేసామన్నమాట. సో వచ్చిన తర్వాత అయితే అలా కూర్చొని ఒకసారి మొత్తం వ్యూ అంతా చూస్తున్నాను. ఫస్ట్ వచ్చినప్పుడు అటువైపు వచ్చాము కదా, సో అందుకని చెప్పి ఈసారి ఇటువైపు కవర్ చేస్తున్నా. అండ్ ఇక్కడ చూస్తే ఈ బుడ్డోడికి ఫోటోషూట్ అవుతుందన్నమాట. సో కిచెన్ సెటప్ థీమ్తో ఏదో ఫోటోషూట్ అయితే జరుగుతుంది. ఆ ఫోటోషూట్ మొత్తం అరేంజ్మెంట్స్ అయితే అక్కడ చేస్తున్నారనమాట. అండ్ ఇంకా అవే కాదు, ఇక్కడ చాలా వాటర్ యాక్టివిటీస్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ రెస్టారెంట్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మీరు చూడొచ్చు ఇక్కడ. నిజంగా చాలా బాగుంది మొత్తం అట్మాస్ఫియర్ మొత్తం. అండ్ ఇక్కడ కూడా మంచిగా ఫుడ్ తింటూ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. మెయిన్ బీచెస్ పక్కన అవుట్లెట్స్ ఇవి, ఫుడ్ అవుట్లెట్స్ ఎక్కువ ఉంటాయి కదా, సో ఇవైతే చూడొచ్చు మనం ఇక్కడ.
అదొకటే కాదు, ఇంకా వాటర్ యాక్టివిటీస్ అని ఇలాంటివి కూడా అలా ముందుకు వెళ్తే ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా చూడండి, మంచిగా డ్రింక్స్ ఎంజాయ్ చేస్తూ స్విమ్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ అమ్మాయిలు కూడా మంచిగా కాక్టైల్స్ అండ్ మాక్టైల్స్ తాగుతూ ఎంజాయ్ చేస్తున్నారు. మనం మాత్రం ఇలా వీడియో చూసుకుంటూ బతుకుతున్నాం అనమాట, అంతే. సర్లేండి, ఏం చేస్తాం. సో మన బీచ్ వీడియో అయితే ఇదనమాట. ఇక నేనైతే చాలా చాలా అలసిపోయాను. సో ఇక బ్యాక్ అయిపోతున్నాను అనమాట. అండ్ ఇక్కడే పాల్వాన్ కిడ్స్ సిటీ అని చెప్పి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ జోన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అన్ని ఫన్ యాక్టివిటీస్ అయితే ఉంటాయి. సెంటోసా అంటేనే మెయిన్ యాక్టివిటీస్ ఏరియా కదా. సో ఈ ఐలాండ్ మొత్తం ఇలాంటివి ఉంటాయి. అంటే వచ్చిన మనుషుల్ని ఎంగేజ్ చేయడానికి ఏ ఒక్కటి అలాగ అన్ని ఏజ్ గ్రూపులను ఎంగేజ్ చేయడానికి అన్ని రకాలుగానే ప్లాన్ చేశారనమాట. సో నేనైతే అలసిపోయానండి, ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. ఇంతవరకు వీడియో చూసారు కాబట్టి thank you so much. And ఇంకా చాలా మంచి వీడియోస్ అయితే ఛానల్లో ఉన్నాయి, ఒకసారి అయితే ఆ వీడియోస్ కూడా చూడండి. కుదిరితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.